Hello friends, welcome to my YouTube channel C N C Guru HRUSHIKESH. ఈరోజు మనం తెలుసుకుందాం ఈ
సిఎన్సిలో మనం ఎట్లా tool call చేసుకోవాలి ఈరోజు మనం తెలుసుకుంటాం.
తెలుసుకుంటాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఒక స్క్రీన్ చేసినాం, నార్మల్ స్క్రీన్ ఇది. మనం ఎప్పుడైనా మనం మెషిన్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఇట్లాంటి మన స్క్రీన్ వస్తుంది. స్క్రీన్ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తారంటే ఆఫ్సెట్ తీసుకోవడానికి మనం ఒక జాబ్ పెడతాం. మనం ఒక కాంపోనెంట్ మనకి క్లామ్ చేస్తాం. క్లామ్ చేసిన తర్వాత మనం ఏం చేస్తారంటే మనం ఆఫ్సెట్ తీసుకోవాలంటే మనం ఏ టూల్ మనం యూజ్ చేస్తాం ఆ టూల్ మనం కాల్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏ టూల్ యూజ్ చేస్తాం ఆ టూల్ మనం కాల్ చేసుకోవాలి. టూల్ ఎట్లా కాల్ చేస్తారో మనం ఈరోజు తెలుసుకుంటాం. టూల్ మనం కాల్ చేయడానికి ఫస్ట్ మనం హరిజంటల్ సాఫ్ట్ కీలో number one soft key soft key click click మనం టిఎస్ఎం మాట సాఫ్ట్ కీ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి టిఎస్ఎం ఎప్పుడు మనం క్లిక్ చేస్తామో అప్పుడు మనకి ఇక్కడ ఒక టేబుల్ చూపిస్తుంది. మనకి ఒక టేబుల్ చూపిస్తుంది. ఆ టేబుల్లో మనకి ఇక్కడ రాసి ఉంటది T D S S M functions అని కొన్ని ఉంటది, అదర్ ఫంక్షన్స్ అలా అని ఉంటది. అప్పుడు మనం టిఎస్ఎం ఎప్పుడు నొక్కుతారో మనకి ఈ మన బాక్స్ మనకి చూపిస్తుంది. అప్పుడు మనం ఏ టూల్ కాల్ చేస్తాం, సపోజ్ మన టూల్ నెంబర్ టూ మనకి కావాలి, ఆ టూల్ మనకి అప్డేట్ తీసుకోవాలి, ఆ టూల్ మనకి యూజ్ చేసుకోవాలి. అప్పుడు మనం ఎక్కడ దీనిలో మనకి టూల్ కాల్ చేస్తాం. సపోజ్ మనం టూ అని టూ నెంబర్ టూల్ కాల్ మనకి కావాలి. అప్పుడు ఈ టూ అని రాసేసి ఇక్కడ మనకి enter the tool number, enter the tool number, enter the tool number. మనకి టూల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత సైకిల్ స్టార్ట్ నొక్కాలి. మనకి ఇక్కడ టూల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకి సైకిల్ స్టార్ట్ నొక్కితేనే మనకి ఇక్కడ మనకి టోరెట్ లో సపోజ్ మనకి ఇక్కడ సిక్స్ నెంబర్ టూల్ ఉన్నాయి. సపోజ్ మనం సిక్స్ నెంబర్ టూల్ ఉన్నాయి. అప్పుడు మనం ఇప్పుడు మనం టూ నొక్కేసి సైకిల్ స్టార్ట్ నొక్కుతామా, అప్పుడు మనం ఈ రొటేట్ అయ్యి మనకి ఎక్కడ మనకి టూ వచ్చేస్తుంది, మనకి టూల్ నెంబర్ టూ వచ్చేస్తుంది. ఓకే, మన tool call అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ధన్యవాదాలు.